మన్యంలో అంగన్వాడీలకు 2169 మొబైల్ ఫోన్లను పంపిణీ చేసిన మంత్రి సంధ్యారాణి. జిల్లాలో అంగన్వాడీ వ్యవస్థను బలోపేతం చేయడమే లక్ష్యమని వెల్లడి. జిల్లాలోని అంగన్వాడీ వ్యవస్థను మరింత బలోపేతం చేసే లక్ష్యంతో మొత్తం 2169 మొబైల్ ఫోన్లను సిబ్బందికి కేటాయించినట్లు రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. parvatipuram మన్యం జిల్లా కేంద్రంలోని శనివారం వన్ స్టాప్ కేంద్రం ఆవరణలో జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ నిర్వహించిన కార్యక్రమానికి మంత్రి గుమ్మడి సంధ్యారాణి, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మొబైల్ ఫోన్ల ద్వారా అంగన్వాడీ కార్యకర్తలు సంపూర్ణ పోషణ, పిల్లల హాజరు, పోషకాహార పంపిణీ వంటి కీలకమైన దైనందిన సమాచారాన్ని ఆన్లైన్ యాప్లలో తక్షణమే నమోదు చేయగలుగుతారని చెప్పారు. దీనివల్ల ప్రభుత్వ పథకాల అమలులో పారదర్శకత పెరిగి సేవలు మరింత వేగంగా ప్రజలకు చేరువవుతాయన్నారు. మొబైల్ ఫోన్ల పంపిణీతో అంగన్వాడీ సేవలు మెరుగుపడతాయని, డేటా ఎంట్రీలో జాప్యం నివారించబడి పర్యవేక్షణ కూడా సులభతరం అవుతుందని తెలిపారు. ఐసీయూలో ఉన్న పరిపాలనను గాడిలో పెట్టిన సామర్థ్యం ముఖ్యమంత్రిదేనని వివరించారు. జిల్లా కలెక్టర్ ప్రవేశపెట్టిన ముస్తాబు కార్యక్రమం రాష్ట్రంలోని 26 జిల్లాల ఐసీడీఎస్లలో ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అంగన్వాడీ టీచర్స్కి, ఆశా వర్కర్లకి ఏమైనా వాళ్ళని కన్సిడర్ చేస్తే బాగుంటుంది, అందరూ ఆడవాళ్లే కదా అని ముఖ్యమంత్రి గారికి ఓ రిప్రజెంటేషన్ మీ తరపు నేనే ఇచ్చాను. కానీ ఆయన ఆ కాగితం చూసి ఎస్ అనే వరకు మీరు ఆగట్లేదే, మీరు అలా ధర్నా చేసుకుంటూ వెళ్తే నేను మాత్రం ఏది అడగను సార్ని, అది మాత్రం క్లియర్గా చెప్తున్నాను. మీరు ఏమనుకున్నా, ఇంతమంది విలేకరులు ఉన్నా ఏదున్నా, ఎందుకంటే ఒక మనిషి ఒక మంచి చేసేటప్పుడు ఎప్రిషియేట్ చేయడం పోకుండా మీరు మళ్ళీ రోడ్డు మీదకి ఎక్కి ధర్నా చేయటం అనేది అది ఎంతవరకు సమంజసం మీరు ఆలోచించుకోండి. ఎన్ని ఇబ్బందులు, ఎన్ని బాధలు, ఎన్ని వడ్డీలు కట్టడం మీకేం తెలుసు అనుకుంటున్నారు? ఏ ఆఫీసు మన చేతిలో లేదు, అన్ని తాకట్టు పెట్టారు గత గవర్నమెంట్లో. వైజాగ్లో ఉన్న ఏ ఆఫీసు కూడా మన చేతిలో లేదు, అన్ని తాకట్టులో ఉన్నాయి. ఇన్ని వేల కోట్లు అప్పులు తీసుకొచ్చి దాచుకొని దోచుకొని తినేసిన గత ప్రభుత్వం నుంచి ఈరోజు ఈ సిస్టమ్స్ అన్ని కాపాడడానికి అహర్నిశలు పనిచేస్తున్నటువంటి 75 సంవత్సరాల నవ యువకుడు ఈ రోజు ఇంత కష్టపడుతుంటే ఒక మహిళగా, ఒక అమ్మగా మనం అర్థం చేసుకోకుండా మీరు మీ మట్టుకు మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారే. ఏదో ఒక్కటే డిసైడ్ చేసుకోండి. ఈరోజు జీతం పెంచితే రేపు ఆయన ఎస్ అన్నా మీకు పథకాలు రావు, నెంబర్ 1. లేదు మాకు పథకాలు రావాలంటే జీతం పెంచడం ఆపుకోండి. రెండు, ఏదో ఒకటి ఆలోచించుకోండి, మళ్ళీ రోడ్డు మీదకి వెళ్ళిపోకండి. మేడం గారు అలాగే అన్నారని మళ్ళీ రోడ్డు మీదకి వెళ్ళి ధర్నాలు చేయకండి. ఒకవేళ లేదు అలాగే కావాలంటే మీ ఇష్టం, మీకు నచ్చినట్టుగా చేయండి, నేనేం కాదనట్లే. కానీ ఎవరు మనకి అన్నం పెడతారు, ఎవరు మనకి మంచి చేస్తారు, ఎవరు మనకి పైకి తీసుకెళ్తారు అనేది ఆలోచన చేయమని నేను మీ అందరికీ మరొక్కసారి కోరుకుంటున్నాను.